Hi friends, welcome to our channel కథల బండి. బేతాళ కథలు. పూర్వజన్మ స్మృతి. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, సకల సౌఖ్యాలు అనుభవించుతూ హాయిగా ఉండవలసిన నీవు ఈ విధంగా శ్రమించడం చూస్తుంటే నాకు సారణ దేశపు రాణి రత్నావళి కథ గుర్తుకొస్తున్నది. నీకు శ్రమ తెలియకుండా ఉండటానికి ఆమె కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం సారణ దేశంలో ఒక చండాలుడుండేవాడు. వాడు ఊరికి దూరంగా ఒక నిర్జన ప్రదేశంలో ఒక గుడిసె వేసుకొని అందులో కాపురం ఉండేవాడు. వాడు, వాడి భార్య, నలుగురు కొడుకులు కటిక దారిద్ర్యం అనుభవిస్తూ జీవనయాత్ర సాగించేవారు. వాళ్ళేనాడు గంజి తప్ప భోజనం చేసి ఎరగరు. ఒక్కొక్కసారి అది కూడా దొరక్కపోతే ఇన్ని మంచినీళ్ళు తాగి పడుకునేవాళ్ళు. చండాలుడి భార్య చాలా ఉత్తమురాలు. కోపిష్టి మొగడు తనను తన్నినా పిల్లలను తన్నినా ఏమీ మాట్లాడేది కాదు. ఎంతెంత కష్టాలు వచ్చినా భూదేవిలా సహించేది. ఆమెది జాలిగుండె. తన కష్టాలను లక్ష్యం చేయకుండా ఎప్పుడూ సంతోషంగా ఉండేది. ఎవరికేమాత్రం కష్టం వచ్చినా ఎంతో బాధపడేది. ఒకరోజు మధ్యాహ్నం వేళ ఒక కడవ తీసుకొని నీళ్ల కోసం దిగుడు బావి దగ్గరికి వెళ్ళింది. అక్కడ దాహంతో తపన పడుతున్న ఒక ఆవు ఆమెకు కనిపించింది. దిగుడు బావి చాలా లోతుగా ఉంది. ఆవు అందులోకి దిగి నీళ్లు తాగలేదు. ఆమె బావిలోకి దిగి కడవతో నీళ్లు తెచ్చి ఆవు ముందు పెట్టింది. కానీ కడవ మూతి చిన్నది కావడం చేత ఆవు నీరు తాగలేకపోయింది. అందుచేత ఆమె కడవ పై భాగాన్ని రాతితో పగలకొట్టి కింది భాగాన్ని ఒక బోలెగా తయారు చేసింది. అప్పుడు ఆ ఆవు నీరు తాగింది. ఆమె ఆ బోలెతో బావి నుంచి చాలాసార్లు నీళ్లు తెచ్చి ఆవు చేత తాగించింది. చివరకు దాహం తీరి ఆవు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కడవతో నీళ్ల కోసం వెళ్ళిన మనిషి ఉత్త చేతులతో తిరిగి వచ్చేసరికి ఆమె భర్తకు పట్టరాని ఆగ్రహం వచ్చింది. నీళ్లకని వెళ్ళి ఇంతసేపు అయ్యాక నీళ్లు లేకుండా వస్తున్నావా బడవముండ అని తన చెప్పులు కుట్టే ఆరెను ఆమె పైకి విసిరి కొట్టారు. దురదృష్టవశాత్తు ఆ ఆరె ఆమె కణతలోకి దిగబడింది. ఆమె ఒక్కసారిగా స్పృహ తప్పి పడిపోయింది. కొద్దిసేపట్లో ప్రాణాలు వదిలింది. ఆమెను తీసుకొని పోవటానికి స్వర్గం నుంచి దేవతలు విమానం పంపారు. ఆమెను దేవేంద్రుడి సమక్షంకు తీసుకుపోయారు. దేవేంద్రుడు ఆమెతో, అమ్మ, దాహంతో చచ్చిపోతున్న ఆవుకు జలదానం చేసి ప్రాణాలు నిలబెట్టావు కనుక ఎన్ని యజ్ఞాలు చేసినా లభించని పుణ్యం సంపాదించుకున్నావు. ఉత్తమ లోకాలలో దివ్య సౌఖ్యాలను అనుభవించే అర్హత పొందావు. అయితే నీకు అకాల మరణమైనందువలన తిరిగి ఉత్తమ జన్మ ఎత్తి నీ ఆయుశ్శేషం భూలోకంలో హాయిగా గడిపి తిరిగి వచ్చేసేయ్. అప్పుడు నీకు దివ్యలోక ప్రాప్తి కలుగుతుంది అన్నాడు. అది విని ఆమె, దేవా, నేను ఏ జన్మ ఎత్తినప్పటికీ పూర్వజన్మ స్మృతి ఉండేలా అనుగ్రహించండి అన్నది. దేవేంద్రుడు దానికి సరేనన్నాడు. త్వరలోనే ఆమె అవంతి రాజైన వీరసేన మహారాజుకు కుమార్తెగా జన్మించింది. ఆమెకు రత్నావళి అని పేరు పెట్టుకున్నారు. ఆమె అష్ట ఐశ్వర్యాలతో తలతూగుతూ పెరిగి పెద్దదైంది. ఆమెకు యుక్త వయసు రాగానే సారణ దేశపు యువరాణి అయిన వీరసింహుడికిచ్చి పెళ్లి చేశారు. కొద్ది సంవత్సరాల అనంతరం సారణ దేశానికి కరువు వచ్చింది. రాజుగారు కరువు నివారణ చేసే ప్రయత్నాలు ప్రారంభించాడు. బావులు చెరువులు తవ్వించాడు. యజ్ఞాలు యాగాలు చేయించాడు. అన్నదానాలు జరిపించాడు. ఈ ప్రయత్నాలు రాచనగరు వెలుపల ఒక బ్రహ్మాండమైన చెరువు తవ్వే పని ఒకటి కొనసాగుతున్నది. ఒకనాటి సాయంత్రం కాలం వీరసింహుడు తన భార్య అయిన రత్నావళిని వెంటబెట్టుకొని చెరువు తవ్వే చోటికి విహారార్థం వెళ్ళాడు. చెరువు తవ్వడం పూర్తి అయింది. చెరువులోకి ఊట నీరు కూడా వచ్చేసింది. అనేక వందల మంది వాళ్ళు చెరువు చుట్టూ గట్ల మీద పనిచేస్తున్నారు. ఆ దృశ్యమంతా చూస్తున్న రత్నావళి కళ్ళు ఒక పెద్ద బండరాయి కేసి తిరిగాయి. ఆ బండరాతిని ఐదుగురు మనుషులు విశ్వ ప్రయత్నంతో కదిలిస్తున్నారు. వారిలో ఒకరు వృద్ధుడు, మిగిలిన వాళ్ళు నడి వయసు వాళ్ళు. అందరి శరీరాలు పైగా చెమటలు దిగకారుతా ఉన్నాయి. అందరూ ఆయాసంతో రొప్పుతున్నారు. రత్నావళిని వాళ్ళని చూస్తూనే గుర్తించింది. ఆ ముసలివాడు పూర్వజన్మలో తన భర్త, మిగిలిన నలుగురు తన కొడుకులని. వారిని నీచమైన స్థితిని చూసి, వారు పడుతున్న యాతనను చూసి ఆమె ఒక్కసారిగా గుండె బద్దలైపోయింది. అయ్యో అని ఒక కేక పెట్టి ఆమె విరుచుకొని పడింది. ఆ క్షణంలోనే ఆమె ప్రాణాలు పోయాయి. ఆమె భర్త పరివారము ఆమె ఆకస్మిక మరణాన్ని ఎంతో బాధపడ్డారు. అలా జరగడానికి కారణమేమిటో వారికి అంతు చిక్కలేదు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రత్నావళికి పూర్వజన్మ స్మృతి ఉండటం చేతనే కదా తాను రాణిగా పుట్టి కూడా తన పూర్వజన్మని భర్తను కొడుకులను చూసి పరితపించి ప్రాణాలు విడిచింది. అసలు ఆమె దేవేంద్రుని పూర్వజన్మ స్మృతి ఉండాలని ఎందుకు అడిగింది? అందువల్ల ఆమెకు నష్టమే కానీ లాభమేమిటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, చండాలుడు భార్య తన జన్మ గురించి ఎన్నడూ రోత చెందినట్లు కనబడదు. ఆమె తనకా జన్మలో కలిగిన కష్టాలన్నింటినీ సహించింది. అంత నికృష్టమైన జన్మ ఎత్తి కూడా ఉత్తమ లోకాలు పొందగలిగేటంత పుణ్యం సంపాదించుకున్నది. దేవేంద్రుడు తనకింకా ఆయుశ్శేషం ఉన్నదని, అది తీరగలందుకు తాను సుఖమైన జన్మ ఎత్తవలసి ఉంటుందని అన్నప్పుడామెకు ఆ జన్మపై వ్యామోహం కలగలేదు. తాను వెనక ఎత్తిన జన్మ కంటే అది మంచిది కాకపోవచ్చన్న భయంతోనే ఆమె పూర్వజన్మ స్మృతి కోరింది. పూర్వజన్మలో ఆమెది జాలిగుండె. రత్నావళిగా ఉన్నప్పటికీ ఆమె జాలి వదలలేదు. మరొక సంగతేమిటంటే ఆమె మరణానికి అసలు కారణం ఆయుశ్శేషం తీరిపోవటమే కాని తన పూర్వం భర్త, కొడుకులు కష్టపడడం చూసి ఆమె జాలిపడటం కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కారు. కథ సమాప్తం.